Welcome to N R properties. Present మనకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఒక ఓపెన్ ప్లాట్ సేల్ సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది టోటల్గా రెండు వందల గజాల ప్లాట్ అండి ఇది. సో నియర్ బై కూడా హౌసెస్ ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న కాలనీలో ఉందండి. సో బేసిక్గా ఎప్పుడైనా ఓపెన్ ప్లాట్ తీసుకోవాలనుకుంటే కొత్తగా డెవలప్ అవుతున్న కాలనీలో తీసుకుంటే రేట్లు తక్కువ ఉంటాయండి. సో రేట్లు తక్కువ ఉంటాయి, మంచి బెస్ట్ ప్రైస్కే వస్తుంది. సో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఇలాంటి కాలనీలో తీసుకోవాలండి. సో డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. Thirty six by fifty dimension ఉంటుందండి. సో మనకు మెయిన్ రోడ్కు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నియర్ బై మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ అన్నిటికి కూడా just one point five two kilometre రేడియస్లోనే ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అనురాగ్ యూనివర్సిటీ కానీ, అలాగే నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ కానీ, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, మూవీ థియేటర్ కానీ, అలాగే మనకు జస్ట్ పది నిమిషాల్లో ఉప్పల్ మెట్రోకు చేరుకోవచ్చు. అలాగే మనకు సెవెన్ మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ చేరుకోవచ్చు. అలాగే ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, బస్ స్టాప్ అన్ని విధాలుగా మనకు ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో మనకు డైమెన్షన్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. థర్టీ సిక్స్ బై ఫిఫ్టీ టోటల్గా two hundred square yard. So మనకు ఆపోజిట్ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది. సో టోటల్గా ప్లాట్ ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే నారపల్లిలో ఉంటుందండి ఈ ప్లాటు. సో మంచి హైట్ మీదే ఉంటుంది, రెడ్ సాయిల్ ఉంటుందండి ల్యాండ్ కూడా. నియర్ బై కూడా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కేవలం thirty five thousand per square yard చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల, ఔషాపూర్ దాకా వంద గజాల నుండి ఐదు వందల గజాల దాకా మన దగ్గర ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. చాలా తక్కువ రేటుకు ఉన్నాయండి. మీరు రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మళ్ళీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత అమ్మాలనుకున్నా సరే, అప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా సరే, సో మంచి బెస్ట్ ప్రైస్ వస్తుందండి.
సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.